ఈ నెల 25న బయో ఆసియా సదస్సు మన Hyderabad లో జరుగుతాంది. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్, CM Revanth reddy హాజరైతున్నారు తెలుసా?
ఇన్నా గొప్ప ముచ్చటే. బయోటెక్నాలజీలా మన Hyderabad పేరు మార్మోగుతుంది. అయినా ఏం డిస్కస్ చేస్తారు?
ఏఐ ఆధారిత ఆరోగ్య సంరక్షణ, pharma, health tech, life sciences రంగాల్లో అభివృద్ధి, ఇంకా కొత్త ఆవిష్కరణలు, clinicaltrials పై మాట్లాడతారు.
సూపర్. మరి ప్రొడక్ట్ ని ఎట్లా మార్కెట్ చేయాలి?
గందుకే పరిశ్రమ నిపుణులు, పరిశోధకులు, పారిశ్రామికవేత్తలు వస్తున్నారు. దేశీయ, అంతర్జాతీయ మార్కెట్ల అవకాశాలు, సవాళ్లపై ఆడ డిస్కస్ చేస్తారు.
మరి 10 ఏళ్ళు kcr ఏం చేసిండు?
గాడిదలు కాశిరు.
అవునవును, ఈయన ఫామ్ హౌస్ లో పడుకునేటోడు, తినేటోళ్ళు తినేటోళ్ళు, హీరోయిన్లతో పడుకునేటోళ్ళు పడుకునేటోళ్ళు.
బాగా చెప్పినావు.
ఏదైనా రేవంత్ అన్న విజను సీఎం చంద్రబాబు నాయుడునే మించిపోయింది కదా.
ఎస్.